హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రస్తుతం మన ఇండియాలో చాలా చాలా భయంకరమైన పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. మొన్న కాశ్మీర్లో ఉగ్రవాదులు అనేవాళ్ళు, టెర్రరిస్టులు మరి టూరిజానికి వెళ్ళిన, అక్కడ చూడటానికి, కాశ్మీరు ప్రకృతిని చూడటానికి వెళ్ళిన వారిని మరి కాల్చి చంపేయటం జరిగింది. దాదాపు ఇరవై ఆరు మందిని చంపేశారని వింటున్నాము. అయితే మన దేశం మొత్తం దాదాపు నూట యాభై కోట్ల మంది ఏమంటున్నారంటే పాకిస్తాన్ని ఉగ్రవాదులను తయారు చేసే దేశము, ఉగ్రవాదులను తయారు చేసే దేశం అంటున్నారు. ఓకే, చాలా బాధాకరమైన విషయం అది. మనము అలాంటివి ఎవరికి జరిగినా బాధే. ఎందుకంటే ప్రతి ఒక్కరు మనుషులమే. మనకి మనకు జరిగిన బాధే, మరి ఇతర దేశాల్లో జరిగిన బాధే, అది ఈవెన్ పాకిస్తాన్లో జరిగిన కూడా బాధే. ఎందుకంటే ప్రతి ఒక్కరు మనుషులు, దేవుడు మనిషిగా పుట్టించాడు కాబట్టి ఆ బాధ అనేది, ఆ కుటుంబ బాంధవ్య బాధ అనేది చాలా ఉంటుంది. అయితే ఇక్కడ భారతదేశంలో అనే ప్రతి ఒక్కరూ మరి మన దేశంలో కూడా చాలా ఉగ్రవాదం నడుస్తుంది. ఈ మాట నేను అనొచ్చు అనకూడదు తెలియదు, కానీ అంటే ఎలా అంటే ఇప్పుడు మద్యం మద్యం తయారు చేస్తున్నారు. మద్యం తయారు చేసి ఎవరికి ఎప్పుడు ఎప్పుడు అమ్ముతున్నారా అంటే మార్నింగు ఉదయం పది గంటల నుంచి షాపులు నైట్ తొమ్మిది గంటల వరకు ఓపెన్ చేసి ఉంటాయి. ఇప్పుడు వర్కింగ్ డే అనేది స్కూళ్ళకి, కాలేజీలకి, ఆఫీసులకి డే మొత్తము వర్కింగ్ డే ఉంటుంది. కొన్ని చోట్ల హాస్పిటల్స్ కావచ్చు, ఇంకా పోలీస్ స్టేషన్స్ కావచ్చు, ఇంకా కొన్ని కొన్ని శాఖలు ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తూ ఉంటాయి. అంటే ఇలా డ్యూటీల పరంగా ఉదయం కొంతమంది డ్యూటీ చేస్తే సాయంత్రం కొంతమంది డ్యూటీ చేస్తారు. ఎందుకు అత్యవసర విభాగాలను బట్టి చేస్తూ ఉంటారు. అయితే మరి మందు మద్యం షాపులు అనేవి ఉదయం పది గంటల నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే ఉదయం పూట ఎవరు తాగాలని పెడుతున్నారు? సరే, తాగుతున్నారు. అదేమన్నా ఆరోగ్యకరమైన మరి ద్రవమా? ఓకే, తాగుతున్నారు. తాగి కుటుంబాలకి తాగి తాగటం ద్వారా కుటుంబాల్లో సంతోషం ఉంటుందా? వీళ్ళింట్లో వెళ్ళి భార్యను కొడతారు, పిల్లల్ని కొడతారు, ప్రతిరోజు నెమ్మది లేకుండా చేస్తూ ఉంటారు. సరే, వీరు సంపాదించిన సంపాదన అంతా మరి వారు బ్రతికున్నంత కాలము మందు షాపులకే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది ఒక రకమైన ఉగ్రవాదం అని నేను అనుకుంటున్నాను. దాన్ని ప్రోత్సహిస్తున్న వారు ఎవరో నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అనుభవించే వారికే బాధ తెలుస్తుందండి. ఎందుకంటే ఇది ఉగ్రవాదము అని చెప్పని నేను సంబోధించడం అనేది మంచిది కాదు. కానీ కంటికి కనిపించిన ఉగ్రవాదం ఇది. కంటికి కనిపించేది ఏంటంటే గనులు పెట్టి కాల్చడం అయితే, కంటికి కనిపించకుండా చాలామంది కూడా ఇలాంటి ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నారని అనుకుంటున్నాను. ఎందుకంటే తాతలు తాగేరు, తండ్రులు తాగేరు, భర్తలు తాగుతున్నారు, రేపు పొద్దున పిల్లలు తాగుతున్నారు. మరి ఈ కుటుంబాల్లో కుటుంబ వ్యవస్థ అనేది ఈ త్రాగుడనే ఒక మహమ్మారికి మరి బలైపోతూ ఉంటే ఎవరు ఎందుకు స్పందించరు? నూట యాభై కోట్ల మంది ఎందుకు స్పందించరు? మరి మొన్న రీసెంట్గా ఒక అమ్మాయిని, మా ఊరు అమ్మాయిని భర్త తాగి చంపేశారు, కొట్టి చంపేశారు. మరి ఇది ఉగ్రవాదం కాదా? ఆ బా ఆ బిడ్డ ఆ రాత్రికాల సమయంలో ఎంత నరకం అనిపించి ఉంటుంది. మరి ఆ బాధలకి ఎంత గిలగిల్లాడిపోయి ఉంటుంది, ఆ దెబ్బలకి ఎంత గిలగిల్లాడిపోయి ఉంటుంది. సరే, ఇంకోటి వచ్చేసి ఈ రోజుల్లో చాలామంది అంటున్నారు, ఈ రోజుల్లో తాగని వారు ఎవరండి? అసలు ఎందుకు తాగాలి? తాగని వారు లేరు. అంటే ఏంటి, ఒక రకంగా ఇది బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే ఆ రోజుల్లో మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని జైల్లో వేసినప్పుడు వాళ్ళకి త్వరగా అంటే వాళ్ళు కొట్టకుండా తిట్టకుండా వాళ్ళని ఏంటంటే అనారోగ్యం పాలు చేసి చంపేయాలి, వీళ్ళు ఉంటే మరి రాబోయే తరము మేల్కొంటారు, చైతన్యవంతం అవుతారు అని చెప్పనని అల్యూమినియం పాత్రలు తీసుకొచ్చి మరి వంట అనేది అక్కడ చేయటం స్టార్ట్ చేశారన్నమాట. ఎంతమందికి తెలుసు మీకు అల్యూమినియం పాత్రల్లో ఆహారం తింటే అనారోగ్యాలు వస్తాయి అని చెప్పానని? తెలియదు కదా, కొంతమంది తెలిసి ఉండొచ్చు. అనారో అన్న అల్యూమినియం పాత్రల్లో అన్నం వండి పెట్టడం ద్వారా అవి ఏంటంటే లోపల కొంత వాటర్ పోసి చూడండి ఒకరోజు, అది మొత్తం పూసిపోద్ది అన్నమాట. అంటే అది ఆ కెమికల్ అనేది మన ఫుడ్లో కూడా వండేటప్పుడు కూడా ఫుడ్లో కూడా కలిసి మనకి అనారోగ్యం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో కాబట్టి ఈ విధంగా మరి ఒక ప్రత్యర్థిని మనము ఎదుర్కోలేమనుకున్నప్పుడు దొడ్డి మార్గాలు, దొంగ మార్గాలు చాలా ఉంటాయి. ఎవరైనా ఎదుగుతున్నారనుకోండి, ఉద్యోగంలోనో లేకపోతే వ్యాపారంలోనో చదువులోనో, మరి వారు ఎదుగుతున్నప్పుడు వారి ఎదుగుదలను చూసుకో చూడలేని వారు ఏం చేస్తారంటే మద్యానికి బానిసం చేస్తారు. అలవాటు లేకపోయినా కూడా తీసుకెళ్ళి పోపిస్తారు. ఏం కాదు, మగాడిని పుట్టిన తర్వాత మందు తాగాలి. అసలు ఎంతమందికి తెలుసు అండి అసలు మందు ఎందుకు తయారు చేశారు, ఎవరికి ఇస్తారు, ఎప్పుడు ఇస్తారని మీకు ఎవరికైనా తెలుసా?
ఆలోచించమా? అంటే మంది కాదు. ఎవరి ఇళ్ళలో తాగట్లేదు ఇప్పుడు? ప్రతి ఇంట్లో తాగుతున్నారు. మరి ఒక హై గ్రేడ్ ఆఫీసర్స్ దగ్గర నుంచి కూలి పనికి వెళ్ళే వరకు కూడా ప్రతి ఇంట్లో ప్రతి మగ వ్యక్తి తాగుతున్నారు. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే తాగని వారు ఉన్నారు. అందరూ తాగుతున్నారు నేను అనట్లేదండి, తాగని వారు కూడా ఉన్నారు. కానీ భర్తలు తాగి వచ్చి ఇంట్లో భార్యలను కొడుతూ ఉంటే, ఒక పశువుని కొట్టినట్టు కొడుతూ ఉంటే, తిరిగి ఆ భార్యలు కూడా తిరిగి మందు షాప్కి వెళ్ళి మందు తెచ్చుకొని తాగితే కుటుంబ పరిస్థితి ఏంటి? సినిమాల్లో కూడా చాలామంది ఎంత టేక్టీజ్గా చూపిస్తారంటే కింద మాత్రము మద్యము హానికరం అని చెప్పి ఒక చిన్న హెడ్డింగ్ వేస్తారు. అంటే ఏంటి, మేము దీన్ని ప్రోత్సహించట్లేదు అని చెప్పనని ఎక్కడో చిన్న అక్షరాలు వేసేసి మరి పెద్దగా సీన్ క్రియేట్ చేసేసి మందు తాగుతున్నట్టు. మరి ఎవరికన్నా హీరోకి బాధ వస్తే తాగుతాడు, వాడికి సంతోషం వస్తే తాగుతాడు, వాడికి ఏదన్నా ఇంకేదన్నా ఇంకా ఏదన్నా జీవితంలో లైఫ్లో మరి ఎదుగుదల లేకపోయినా తాగుతాడు, వాడికి ఉద్యోగం రాకపోయినా తాగుతాడు. మరి జనవరి ఫస్ట్ వస్తే తాగుతాడు, థర్టీ ఫస్ట్ నైట్ వస్తే డిసెంబర్ థర్టీ ఫస్ట్ అయితే నాకు తాగుతాడు, బర్త్డే పార్టీలు తాగుతాడు. మరి ఈ విధంగా తాగుతూ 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 ఉంటే మరి మన దేశంలో మన దేశంలో దీన్ని ప్రోత్సహిస్తున్న వారిని ఏమనాలి? తయారు చేసేవారిని ఏమనాలి? దానికి మరి లైసెన్సులు ఇచ్చేవారిని ఏమనాలి? అంటే ఎవరో చేస్తే ఉగ్రవాదం, మనం చేస్తే మంచి. నేను అడిగే తప్పు కాదండి, నేను చాలా చాలా నిజాయితీగా అడుగుతున్నాను, చాలా బాధలు అడుగుతున్నాను. ఎందుకంటే మూవీస్లో కూడా చూడండి, ఎక్కువ తాగి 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 అంటే ఏంటి, ఇప్పుడు వచ్చే జనరేషన్కి అంటే యూత్కి వాళ్ళకి ఒక సమస్య వచ్చినప్పుడు మనము ఎలా వెళితే మనకి ఆ సమస్యని పరిష్కరించగలమా అనే పరిష్కారం కంటే, సమస్య పరిష్కారం కంటే తాగితే నువ్వు మర్చిపోయి నిద్రపోవచ్చు. ఆ రోజు నిద్రపోతాడు, ఆ రోజు సమస్య తీరిద్ది. రెండో రోజు అదే సమస్య స్టిల్ అక్కడే ఉంటుంది కదా. మరి ఆ పరిష్కారానికి ఇలా వెళ్ళాలి, మన పూర్వీకులు ఇలా వెళ్ళారు, గతంలో మన రాజులు ఇలా వెళ్ళారు, ఇలా జయించారు అని అలాంటి వాటిని మనము సీన్ క్రియేట్ క్రియేట్ చేస్తే బాగుంటుంది. కానీ తాగి నిద్రపోవటము, తాగి పడుకోవటము. ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు ఇంట్లో పురుషులు ఉద్యోగం చేసేవారు కావచ్చు, కూలి పని చేసేవారు కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగాలు చేసేవారు కావచ్చు, మరి మందు మందు కొనుక్కుంటారు. కొనుక్కున్న తర్వాత తాగుతారు, తర్వాత ఆరోగ్యం పాడవుతుంది, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి. ఎందుకు? బ్రతకాలి కదా, మళ్ళీ బ్రతికి మళ్ళీ తాగాలి, అందుకోసం మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి. ఈ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ట్రీట్మెంట్కి మళ్ళీ మనీ కావాలి.
మనం ఏదన్నా సంపాదించి వెనక పెట్టుకొని మళ్ళీ ట్రీట్మెంట్ కంటే పెట్టుకోవచ్చు. అది కొంతమంది దగ్గర ఉండుండొచ్చు, ఎందుకంటే తాతల తండ్రులు ఇచ్చిన ఆస్తుల ద్వారా ఉండుండొచ్చు. స్టిల్ ఈరోజు కష్టపడితే ఈరోజు నాకు ముద్ద అనుకునే వాళ్ళ ఇళ్ళల్లో కూడా మరి తాగి తాగి లివర్లు పాడైపోయిన ఉన్నారు, తాగి తాగి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అందులో అసలు నాకు నేను నిన్న మా ఫ్రెండ్తో మాట్లాడుతుంటే మా ఫ్రెండ్ చెప్తుంది, మా నాన్న టీచర్ అయినా కూడా తాగేవాడు. అంటే ఇప్పుడు మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా, మన పిల్లలు కూడా తాగి తాగి చనిపోతే ఇంకా అసలు మనకి కుటుంబ వ్యవస్థ ఎందుకు, కుటుంబ బాంధవ్యాలు ఎందుకు, అంటే మనం ఇంకా వివాహాలు చేసుకునేది ఎందుకు, మరి మన సంతానాన్ని అభివృద్ధి చేసుకునేది ఎందుకు? అంటే సంతానాభివృద్ధి చేసుకున్న తర్వాత వాళ్ళందరూ కూడా బ్రతికి తాగి తాగి చనిపోవాలి. ఇంత ఎందుకు, ఎందుకోసమేనా? మరి ఎవరు ఎందుకు మరి మరి యూట్యూబ్ ఛానల్స్ వారు కావచ్చు, లేకపోతే మీడియా వారు కావచ్చు, మరి మరి ప్రభుత్వాలు కావచ్చు, ఎందుకు వీటి మీద స్పందించరు? ఆదాయం తగ్గిపోతుంది, మనం మనము అందరికి ఇవ్వాలి. ఎవరు ఆరోగ్యాన్ని తీసుకొచ్చి, ఎవరు బ్రతుకులను తీసుకొచ్చి ఎవరికి అందిస్తారండి? మూడు పూటలు తినే అన్నం ఒక పూటే తింటారు, ఇబ్బంది ఏం లేదు. బిర్యానీలు తినాల్సినంత అవసరం ఏమీ లేదు. మరి ఈ రోజున ఒక వ్యక్తి, ఒక కుటుంబంలో వ్యక్తి తాగి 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 ఇంట్లో కుటుంబాన్ని పట్టించుకోకుండా పోషణ భార్య మీద పడినప్పుడు, పిల్లల చదువు సక్రంగా లేని కుంటుపడినప్పుడు, ఈ రోజున భర్త అనారోగ్యం పాలైనప్పుడు ఆ స్త్రీ ఎలా ఫేస్ చేయాలి? ఎలా ఫేస్ చేయాలి? భర్త ఉన్నప్పుడు తాగి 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 ఉన్నప్పుడు భార్య భుజాన్ని వేసుకుంటుంది బాధ్యత. భర్తకి అనారోగ్యం పాలైపోయి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా మరి అతనికి మెడిసిన్స్ కానీ, ఫుడ్ కానీ, ఇంట్లో బిడ్డలకు కానీ, బిడ్డల చదువులకు కానీ అన్నీ ఆడమనిషి చేయాలి. అంటే వివాహాలు చేసుకునేది నేను నా జీవితం ఏంటంటే నా సుఖ సంతోషాలు అన్నీ నాకు కావాలి, నాకు సంతాన అభివృద్ధి కావాలి, నా ఇంటి సంతానం అభివృద్ధి కావాలి, నువ్వు మాత్రం నా ఇంటికి వచ్చి గుడ్డు చాకరీ చెయ్యి. ఇప్పుడు బా ప్రస్తుత బానిసలు ఎవరంటే భారతదేశంలో ఉన్న స్త్రీలండి, భయంకరమైన బానిసలు. ఇప్పుడు ఆ రోజుల్లో మనము బ్రిటిష్ వాళ్ళని అనుకునేవాం కదా, మనం బానిసలుగా ఉన్నాం, మనం బానిసలుగా ఉన్నాం. అప్పుడు ఏంటంటే పురుషులు స్త్రీలు బానిసలుగా ఉండేవారు. ఇప్పుడు ఏంటంటే ఆంధ్ర ఆంధ్ర కాదు, తెలంగాణ కాదు, మరి భారతదేశం మొత్తంలో ఈ రోజున స్టిల్ మరి దోపిడీకి గురి అవుతుంది ఎవరు అంటే స్త్రీలు. వాళ్ళకి ఏంటంటే మార్చి ఎనిమిదో తారీఖు మహిళా దినోత్సవం అని చెప్పనని ఒక సన్మానం చేసేసి వదిలేస్తారు. అంటే మనం ఏమైనా చెయ్యొచ్చు.